హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈరోజు మన వీడియో వచ్చేసి ములగాకుతో మంచి ఫుడ్ ఐటమ్ అయితే చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మా పెరట్లో ఉన్న ములగ చెట్టుని అయితే ఆకైతే దూసుకుంటున్నాను. ఆకైతే కొంచెం జాగ్రత్తగా దూసుకోవాలండి. అక్కడక్కడ గొంగడు పురుగులు అయితే ఉంటాయి. ములగాకి కంపల్సరిగా గొంగడు పురుగులు ఉంటాయి. మనం శుభ్రంగా చూసుకుని మంచి ఆకైతే తీసుకోవాలి. సీతాఫలపు చెట్టు, ములగ చెట్టు, కొబ్బరి చెట్టు, అరటి చెట్లు అన్నీ కలిపి ఉండటం మూలన మా చెట్టు మంచిగా అయితే ఎదగట్లేదండి. ఒక్కటే ఉన్నప్పుడు అయితే బాగా ఆకైతే బాగుండేది, ఇప్పుడు పెరగట్లేదు చెట్టు. అయితే శుభ్రంగా చూసి కోసుకున్నానండి. ఎందుకంటే ఎక్కడైనా గొంగడు పురుగు ఉంటుందేమోనని డౌట్ డౌట్గా అయితే కోసుకుని శుభ్రంగా ఏన్లు అయితే తీసుకున్నాను. ఆకుకు ఏన్లు ఉంటే మళ్ళీ మనకు అవి ఎండేటప్పటికి మన పుల్లలు పుల్లలుగా కనబడతాయి. ఆ ఏన్లన్నీ తీసుకుని శుభ్రంగా వాటర్తో కడిగేసుకున్నానండి ఆకంతా. ఇంకొక చిట్కా కూడా ఉందండి. మనం ఆకు దుయ్యకోకుండా ఒక మెత్తటి క్లాత్లో చుట్టేసి పక్కన పెట్టేస్తే నైట్ అంతా అలా ఉంచేస్తే తెల్లారేసరికి ఆకంతా రాలిపోయి మంచిగా అయితే వస్తుంది మనకి. ఆకునున్న ఏనలు కానీ ఆ రెబ్బలు కానీ ఆకులోకి రావు. అలా కూడా ట్రై చేయండి, అది ఇంకా బాగుంటుంది. నేనైతే శుభ్రంగా ఆకైతే కడుక్కుని కొంచెం నీడని ఆరబెట్టుకున్నానండి. మరి ఎండలో కూడా అవసరం ఉండదు, నీడనే పెట్టుకోవాలి. నీడని అలా రెండు రోజులు పెట్టాను నేను, రెండు రోజులు పట్టింది. రెండు రోజులు పట్టేటప్పటికి చక్కగా ఎండిపోయిందండి ఆకంతా. అలా ఎండిపోయిన ఆకు మనం ఇలా చేత్తో నలిపినా కూడా పొడవైపోతుంది. ఎందుకు ఎండబెట్టానంటే డైరెక్ట్గా మనం ఆకుని వేయించుకోకూడదండి. ఆకుని వేయించుకుంటే మన కారపొడి మంచిగా రాదు. అలా లైట్గా కొంచెం నా ఎండబెట్టుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. ఒక కప్పు పల్లీలు చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో మాడిపోద్ది, చక్కగా లోన కూడా ఏగాలి. తర్వాత కాస్త జీలకర్ర వేసాను. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువే ఉండాలండి దీనికి. తర్వాత వచ్చేసి తెల్ల నువ్వులు వేసానండి. తెల్ల నువ్వులు కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. తెల్ల నువ్వులు వేరుశనగ పప్పు కూడా మనకి కారపొడికి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. తర్వాత అయితే మంచిగా ఏగినాయండి. ఏగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే చక్కగా కొంచెంసేపు ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు నేను మెత్తగా పొడి చేసుకున్నాను కదా, ఆ పొడి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందామని చెప్పి మిక్సీలో అయితే వేసాను. ఈ ములగాకు కారపొడి చాలా మంచిదండి. మన బాడీకైనా సరే, హెయిర్కైనా సరే, కంటి సమస్యలకైనా చాలా బాగా పనిచేస్తుంది. ఈ ములగాకు కారపొడి డైలీ కొంచెమైనా తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. నేనైతే కొంచెం చింతపండును అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువే తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. రెండు స్పూన్లు కారం వేసానండి. ఈ కారం ఏంటంటే నేను ఇంట్లోకి మసాలా కారం అని చేసుకుంటాను. అన్ని మసాలాలు వేసి కారపొడి అయితే చేసుకుంటాను. కూరల్లో కూడా బాగుంటుందని చెప్పి ఆ కారం అయితే వేసాను. కొంచెం సాల్ట్ వేసాను. అవి కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను.
నెక్స్ట్ మన పల్లీలు, జీలకర్ర అలాగే తెల్ల నువ్వులు కూడా మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అవి కూడా కొంచెం మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం మెత్తగా అయితే సరిపోద్ది. ఒక్క స్పూనే వేసానండి ఆయిల్. మనకి ఇందులో అసలు ఆయిల్ వాడకపోయినా ఇబ్బంది ఉండదు, కానీ ఈ పొడి మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఆ పచ్చి వాసన పోవడానికి అని చెప్పేసి నేను ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసాను. మనం ఈ మునగాకు కారపొడిలో ఆయిల్ లేకపోయినా కానీ బాగుంటుంది. ఏంటంటే ఈ మునగాకు మనకి ఆ ఫ్లేవర్ తెలియ తెలుసుద్ది కదా, పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఒక స్పూన్ వేసుకుని అలా యాగనిచ్చేస్తే ఇంకా చూసారా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా వాసన అనేది ఉండదు మనకి. ఇప్పుడు మనం పల్లీలు నువ్వులు పొడిని చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసాను. కొంచెం ధనియాల పొడి వేసాను. మనం త ఫస్ట్ ఎల్లుల్లిపాయలు, చింతపండు, ఉప్పు, కారం కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసాను. అంతేనండి, సింపుల్గా అయిపోయే కారపొడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు, వేరుశనగ పప్పులు, నువ్వులతో చేసుకున్న కారపొడి డైలీ తీసుకోవటం వల్ల మనకు చాలా మంచిదండి. ఫస్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది, మన కంటి సమస్యలు ఏమన్నా సరే మంచిగా ఉంటుంది. అలాగే బాడీకి కూడా చాలా మంచిదండి మునగాకు పొడి.